Jagananna ప్రవేశపెట్టిన ఆసరా పథకం నాలుగో విడత చెక్కులను సత్యవేడు నియోజకవర్గం సమన్వయకర్త రాజేష్, ఎంపీ గురుమూర్తి చేతుల మీదుగా ఏపీఎం ఇందిరా అధ్యక్షతన మహిళలకు శుక్రవారం చెక్కులు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండలంలోని 729 మహిళల గ్రూపులకు 6.61 కోట్ల రూపాయలు మహిళా ఖాతాలో జమ చేసినట్లు వారు తెలిపారు. మన జగనన్న అక్కా చెల్లెమ్మల అండతో మరలా ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసే విధంగా మనమందరం కృషి చేయాలన్నారు. వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకుడు గోపాల్ రెడ్డి మాట్లాడుతూ అక్కా చెల్లెళ్లకు మన ప్రభుత్వం అత్యున్నత పదవులు కల్పించిందని, సంక్షేమ పథకాల్లోనూ మహిళలను లబ్ధిదారులు చేశామని అన్నారు. అనంతరం జగనన్న చిత్రపటానికి మహిళలు పెద్ద సంఖ్యలో పాలాభిషేకం చేశారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ మండల అధ్యక్షుడు ఆరణి విద్యానాథ్ రెడ్డి, వెలుగు సిబ్బంది, మండలంలోని వెలుగు గ్రూప్ సభ్యులు, వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మరియు కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అటు ఇటు వస్తే గ్యాప్ ఇవ్వాలి.
అన్నా నమస్తే.
బొట్టు పెట్టు,
జరగండి జరగండి జరగండి. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
రాజేష్ అన్నగారిని కూడా
బొట్టు పెట్టు ఫస్ట్.
వేదిక మీదకి గౌరవంగా ఆహ్వానిస్తున్నాం. Welcome sir.
దూరం దూరం, పల్లెం దూరం పెట్టు, పల్లెం దూరం.
ఈ ఆసరా కార్యక్రమానికి ఇచ్చేసి ఈ కార్యక్రమంలో జ్యోతిని వెలిగించి ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నారు. అలాగే
సురేష్
వెలిగించి
గురుమూర్తి సార్ గారికి, దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి కొబ్బరికాయ కొట్టాల్సిందిగా కోరుచున్నాము. పెద్దలు తిరుపతి పార్లమెంటు సభ్యులు.
దాదాపుగా వీటికి 26 కోట్ల రూపాయలు పైగా నిధుల్ని ఆసరా కార్యక్రమం ద్వారా గౌరవ ముఖ్యమంత్రి ఇదే కాకుండా దాదాపుగా సత్యవేడు నియోజకవర్గంలో ఉన్నటువంటి 91% ఇళ్లకి డైరెక్ట్గా 28 సంక్షేమ పథకాల ద్వారా, రకరకాల పథకాల ద్వారా దాదాపుగా 91% గృహాలకి సంక్షేమ పథకాలు అందాయి. ఇది కేవలం చరిత్రలో, సత్యవేడు నియోజకవర్గ చరిత్రలో ఇంత పెద్ద ఎత్తున ప్రతి లబ్ధిదారుడికి సంక్షేమ కార్యక్రమాలు అందినటువంటి ఘనత కేవలం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాతనే. దాదాపుగా ఓన్లీ నాన్ డీబీటీ ద్వారా 600 కోట్ల రూపాయలు, ఓన్లీ డీబీటీ ద్వారా 1400 కోట్ల రూపాయలు, అంటే దాదాపుగా 2000 కోట్ల రూపాయలు సత్యవేడు నియోజకవర్గానికి లబ్ధి చేకూరుతుంది. అలాగే అర్హులైనటువంటి ప్రతి ఒక్కరు, అలాగే నాడు నేడు స్కూళ్ళు కావచ్చు, ప్రతి ఒక్కటి కూడా ఈరోజు అద్భుతంగా తీర్చిదిద్దబడుతున్నాయి గౌరవ ముఖ్యమంత్రి వర్యుల యొక్క ఆధ్వర్యంలో. కాబట్టి ఉన్నట్టు ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి మహిళా తల్లులు కావచ్చు, అలాగే ప్రజలందరూ కూడా కంకణబద్ధులై ఉన్నారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వాన్ని మళ్ళీ అధికారంలోకి తీసుకురావాలని, అలాగే ఆయన పంపించినటువంటి సమన్వయకర్త నూకతోటి రాజేష్ అన్నకి అత్యధిక మెజారిటీతో సత్యవేడు నియోజకవర్గంలో గెలిపించాలని సత్యవేడు నియోజకవర్గ ప్రజలందరూ కంకణబద్ధులై ఉన్నారు. ఖచ్చితంగా ఆయన వాళ్ళు ఆశీర్వదిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఉన్నటువంటి రెండు ఓట్లు, ఒకటి ఎంపీకే ఒకటి ఎమ్మెల్యేకి, ఫ్యాన్ గుర్తుకే ఓటేసి గెలిపించాలని ప్రజలందరూ భావిస్తున్నారు. ఎందుకంటే ఇంతకాలం పాటు ఆయనే బటన్ నొక్కి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ప్రజలందరికీ సాయం చేస్తున్నారు. ఈరోజు ఆయన్ని ఆశీర్వదించడానికి వాళ్ళకి అవకాశం వచ్చింది. ప్రజలకి ఉన్నటువంటి రెండు బట్టలని వీళ్ళు ప్రెస్ చేసి ఒకటి ఎంపీకి ఎమ్మెల్యేకి ఓటు వేయాలని.